Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ రెసిపీ మటన్ లివర్తో గ్రేవీ ఉండే విధంగా ఒక మంచి కర్రీ చేయబోతున్నానండి. మటన్ లివర్తో కాస్త గ్రేవీ ఉండే విధంగా చేసుకున్నామంటే మనకి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుందండి. ఈ తీరుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా మటన్ లివర్ హాఫ్ కిలో తీసుకున్నానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మనకి ముక్కలు కాస్త పెద్దవి అనిపిస్తే కాస్త చిన్న సైజుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఆయిల్లో కాస్త చిట్లిన తరువాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయ హాఫ్ భాగం వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి కలుపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ అనేది ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం కడిగి శుభ్రపరచుకున్న లివర్ కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని లివర్ని బాగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయలోనే బాగా వేగాలి. అప్పుడు మనకి లివర్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. మంచిగా లివర్ అనేది వాటర్లోనే ఉడికిపోతుంది. ఆ వాటర్ బాగా ఇనికిపోయే వరకు ఖచ్చితంగా వేపాలండి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు వేపి తీరాలి. ఇప్పుడు రెండు టమోటాలు పెద్ద సైజువి పేస్ట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మనం టమోటా పేస్ట్ అనేది ముందే యాడ్ చేసామంటే లివర్లో నుంచి వాటర్ వస్తుందండి. అందులో బాగా కలిసిపోయి నీసు వాసన వస్తుంది. ఎప్పుడైనా మనం లివర్ కర్రీ చేసుకునేటప్పుడు టమోటా అనేది లివర్ బాగా వేగిపోయిన తరువాతే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ఒక పది నిమిషాల పాటు పడుతుందండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. మిరియాల పొడి అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలండి. అప్పుడే మనకి లివర్లో నుంచి నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. సింపుల్గా క్విక్గా అయిపోతుందండి. కాస్త ఓపికగా చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన మటన్ లివర్ కర్రీ మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర యాడ్ చేసామంటే ఎంతో టేస్టీ అయిన మటన్ లివర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే చపాతీ, రోటీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మనకి రైస్లోకి వద్దు అనుకుంటే గ్రేవీ అనేది పూర్తిగా ఇనికిపోయే వరకు వేపుకున్నామంటే డ్రైగా అయిపోతుందండి. అలా అయినా బాగుంటుంది. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.